ఉమ్,
మనం చూసుకున్నట్లయితే సార్వత్రిక ఎన్నికలు మే పదమూడున జరగబోతున్నాయి.
ఉమ్, ఉమ్,
ఒక పక్క ఉమ్మడి పొత్తుతో టీడీపీతో కలిసిన జనసేన, బీజేపీ కలిసి వస్తున్నారు.
ఉమ్.
ఒక పక్క చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు. ఈ ప్రభుత్వాల మధ్య తేడాలో ఐదు సంవత్సరాల గత ప్రభుత్వం బాగుందా, ఈ ఐదు సంవత్సరాల ప్రభుత్వం బాగుందా?
గత సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సం- ఈసారి చాలా దరిద్రంగా ఉంది.
ఓకే.
ఎవరికి సరైన పనులు లేవు, ఎవరికి ఉపాధి లేదు. భవనకార నిర్మాకులు అయితే అడుక్కు తింటున్నారు, ఇసుక లేదు, ఏం చేయలేదు తెలియక అప్పులు ఇచ్చేవాడు కూడా ఎవడు లేడు.
ఓకే.
ఈసారి మాత్రం పక్కాగా మారిపోద్ది.
ఓకే అన్న, ఇప్పుడు ఏదైతే ఈ ఉమ్మడి పొత్తుతో వస్తున్నారు కాబట్టి జనమందరూ కూడా ఈసారి ఏదైనా మార్పు కోరుకుంటున్నారు.
ఉమ్,
అంటే అనూహ్యంగా అక్కడ వేరే ప్రభుత్వం రావడం జరిగింది తెలంగాణలో.
ఉమ్, ఉమ్.
సో ఇక్కడ కూడా అలాంటి మార్పు ఏమైనా ఉంటుందంట?
పక్కాగా మారిద్ది ఈసారి, పక్కాగా మారిద్ది.
ఓకే.
వైసీపీకి ముప్పై నుంచి ముప్పై సీట్ల వరకే వస్తాయి, అది మాత్రం పక్కా.
ఓకే.
ఈసారి మాత్రం తప్పకుండా ప్రభుత్వం మారబోతుంది, అది విషయం.
అన్న, మరి చూసుకున్నట్లయితే ఒక పక్క సంక్షేమ పథకాలతో నేను ముందున్నాను జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు.
ఉమ్,
చంద్రబాబు నాయుడు గారు సంక్షేమం ఒకటే కాదండి, అభివృద్ధి, ఉద్యోగ కల్పన, ఇండస్ట్రియల్ సెక్టర్, IT sector ఉంటేనే భవిష్యత్తు బాగుపడుతుందని ఆయన అన్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
సో ఈ రెండింటి వైపు ఎటువైపు ఉంటారన్న?
చంద్రబాబు గారు ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్ అండి. ఆయన ఉన్నప్పుడు ఏ ఊరు కూడా ఖాళీగా లేడు, అందరికి ఉపాధి దొరికింది, ఎవరు ఇంత ఇబ్బంది పడలా. మళ్ళీ ఆయన వస్తే కనుక తప్పకుండా మళ్ళీ అందరూ ఎప్పట్లాగే హ్యాపీగా ఉంటారు.
అన్న, మరొక ప్రశ్న, మన జరిగిన సింగనగర్లో ఏదైతే ఘటన ఉందో ఆ ఘటన పైన పవన్ కళ్యాణ్ గారు అన్నారు, ఒక దళితులను చంపేస్తే రాని కోపం చిన్న రాయి తగిలితే ఎందుకు వచ్చిందని ఆయన ప్రశ్నించడం జరిగింది.
ఉమ్, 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 ఉమ్.
సో దీన్ని ఎలా చూడాలన్నా, అంటే జనం ఏంటి ఒక మైండ్కే మారుతున్నారా జనం పైన వీళ్ళు ఏమన్నా?
ఒక కామెడీ విషయం చెప్పమంటారా? ఇప్పుడు ఒక రాయ మీకేసి కొట్టాను అనుకోండి, అది నీకు తగిలి కింద పడిపోద్దా, పక్కనోడు కూడా తగిలిద్దా?
దాదాపు నాకే తగ్గుతుంది.
తగిలిద్ది కదా.
అదే
అది బాల్ కాదు కదా, నీకు తగిలి మళ్ళీ పక్కనోడికి తగలటానికి.
అదే
ఇదేంటని కావాలని డ్రామా కాదు, అది పండల.
ఓకే.
అది అంత జనాభా అంత పిచ్చోళ్ళు ఏం కాదు.
ఓకే.
ఎటువంటి మానుకొని వాళ్ళు సిన్సియర్గా చెప్తే ఏమన్నా బాగుంటది. కానీ
అంటే అన్న, జనం తరపు నుంచి మరో ప్రశ్న ఏంటంటే, ఎలక్షన్స్ దగ్గరగా ఉన్న టైంలోనే ఏదైనా సింపతి యాంగిల్ కోసం చేశారా అని కూడా అడుగుతున్నారు.
ఉమ్,
సో దీన్ని ఎలా చూడాలన్నా?
ఒక్కసారి అంటే చూస్తారు కానీ పొద్దాక నమ్మరుగా.
ఓకే.
అప్పుడేదో కోడికత్తి డ్రామా వేశారు, పొద్దాక పండాలంటే అది పండదుగా.
ఓకే.
అలానే మానుకొని వాళ్ళు కరెక్ట్గా ఉంటే కొంచెం బాగుంటది విషయం అది.
ఓకే అన్న, మరొక ప్రశ్న, ఒక పక్క చూసుకుంటే నిరుద్యోగం పెరిగిపోయింది, IT sector లేవు, ఇండస్ట్రీలు లేవు, యూత్ ఎలా ఎటువైపు ఉన్నారంటారు ఈసారి?
ఉమ్, ఉమ్, ఉమ్. యూత్ అంతా ఈసారి జనసేన వైపు ఉన్నారన్న.
ఓకే
ఎందుకంటారా, ఎవరికీ సరైన ఉద్యోగం లేదు, చదువుకున్న వాళ్ళు కూడా రోడ్లో బికారులా తిరుగుతున్నారు. ఉద్యోగాలు ఇస్తాను, ప్రతి నెల జనవరికి క్యాలెండర్ రిలీజ్ చేస్తా అన్నాడు, ఏదో ఒక్కటి లేదు. ఈసారి మాత్రం మార్పు కోరుకుంటున్నారు యువత మొత్తం. ఈసారి పక్కాగా ప్రభుత్వాన్ని మార్చేస్తారు.
అన్న, ఫైనల్ గా ఈయన ఏమంటున్నారంటే నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు నాయే అంటున్నారు.
ఉమ్.
సుమారు ఎన్ని రావచ్చు అన్న స్థానాలు?
నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు అనుకుంటారు, అలానే ఆనందపడాలి. ఈసారి మాత్రం ముప్పై నుంచి ముప్పై ఐదు వరకు వస్తాయి, అది మాత్రం పక్కా.
ఓకే. ఓకే అన్న, చూసుకున్నట్లయితే ఉమ్మడి పొత్తులో ఉన్న టీడీపీ, జనసేన మరియు బీజేపీ చూసుకున్నట్లయితే ఒక టీడీపీతో వస్తున్నారు, ఇటు పక్క ఫ్యాన్ గుర్తు, ఇటు పక్క సైకిల్ గుర్తు.
ఉమ్.
సో రేపు రాష్ట్రంలో వీగిపోయేది గాలి సైకిల్ అంటారా లేకపోతే ఫ్యాన్ అంటారా?
ఉమ్. సైకిల్, గ్లాసు, కమలం మూడు కలిసి పాలేస్తాయి ఈసారి.